హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ chinta chiguru pachadi చూపించబోతున్నానండి. తినే కొద్దీ తినాలనిపించేటువంటి పుల్ల పుల్లగా ఉండేటువంటి chinta chiguru pachadi చాలా ఈజీగాను అండ్ టేస్టీగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా నేనైతే ఒక 100 గ్రామ్స్ చింత చిగురుని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా మంచినీళ్ళతో కడుక్కోవాలన్నమాట. అంతేకాదు చింత చిగురులోని కాడలు అన్నవి తీయమండి, కాడలతోనే యూస్ చేసుకుంటాము. ముదరగా ఉన్నాయనుకోండి కాడలు, అవి మాత్రమే తీసేసుకోవాలన్నమాట. ఇలా కడుక్కున్నటువంటి chinta chiguru ఆకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1.5 టీ స్పూన్ నువ్వులను వేసుకోవాలండి. ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని నువ్వులన్నది కొంచెం కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్నటువంటి నువ్వుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. తర్వాత ఇదే పాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని ఇక్కడ నేనైతే 15 ఎండుమిరపకాయలను వేస్తున్నానండి. chinta chiguru అన్నది కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు అన్నవి ఎక్కువే పడతాయి. మీ కారానికి అనుగుణంగా ఇక్కడ ఎండుమిరపకాయలు అన్నవి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా ఎండుమిరపకాయలను కూడా వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే పాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకుని ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి chinta chiguru ఆకు ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకొని చక్కగా chinta chiguru ఆకుని వేపుకోవాలండి. అంతేకాదండి, ఈ ఆకును వేగటానికి ఎక్కువ టైం అన్నది పట్టదనమాట, తొందరగానే వేగిపోతుంది. ఆకు వేగేసరికి ప్యాన్కి కొంచెం ఆకు అన్నది పట్టుకుంటుంది అనమాట. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి పక్కన పెట్టి చక్కగా చల్లార పెట్టుకోవాలి. ముందుగా మనం వేపుకున్నటువంటి నువ్వులు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, దానిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, వేపి పెట్టుకున్నటువంటి chinta chiguru ఆకును కూడా వేసుకుని ఒక్కసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుని చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన పెట్టుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. తర్వాత చిన్న వెల్లుల్లిపాయ వక్కా చక్కగా దంచింది వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని చక్కగా తాలింపు అన్నది వేపుకోవాలండి. తాలింపు అన్నది చక్కగా వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి chinta chiguru ఆకు పచ్చడి ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న chinta chiguru పచ్చడిని అయితే అన్నంలోకి అయితే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుని తిన్నారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఇది బయట ఉంటే ఒక్కరోజు నిల్వ ఉంటుందండి. పెట్టుకుంటే 2 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, పుల్ల పుల్లగా ఉండేటువంటి ఎంతో టేస్టీ అయినటువంటి chinta chiguru pachadi రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.